ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి కొద్ది రోజుల్లో మనం రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చేస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగులో శనీశ్వరుడి తిరోగమనం వలన మూడు రాశులకు లక్కే లక్కు. వీరు పట్టిందల్లా బంగారమే. ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గుడ్ బై చెప్పేసి మరి కొన్ని రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి welcome చెప్పనున్నాం. కొందరు తమ నామ నక్షత్రం ప్రకారం జ్యోతిష్యం తెలుసుకోవాలని భావిస్తూ ఉంటారు. మరికొందరు న్యూమరాలజీ ప్రకారం తమ భవిష్యత్తును తెలుసుకోవాలని అనుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తమ భవిష్యత్తు ఎలా ఉండనున్నది తెలుసుకోవాలని చాలామంది ఆలోచిస్తారు. అయితే నవగ్రహాల్లో కర్మ ప్రదాత శనీశ్వరుడు కొందరి జాతకాన్ని మార్చనున్నాడు, అదృష్టాన్ని తీసుకుని రానున్నాడు. శనీశ్వరుడు జూన్ ముప్పై నుంచి నవంబర్ పదిహేను వరకు కుంభరాశిలో తిరోగమన స్థితిలో ఉండనున్నాడు. అప్పుడు మూడు రాశులకు చెందిన వ్యక్తులకు అదృష్టం కలిసి రానున్నది. శనీశ్వరుడు అనుగ్రహంతో అదృష్టాన్ని పొందే ఆ రాశుల్లో ముందుగా మేషరాశి. మేషరాశికి చెందిన వ్యక్తులకు కొత్త సంవత్సరం కాసుల వర్షం కురిపించనుంది. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. కీలక నిర్ణయాలు తీసుకుని లాభాలను తెచ్చిపెట్టే పెట్టుబడులు పెడతారు. ఉద్యోగస్తులకు ఉన్నత స్థానం లభిస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. వ్యాపారస్తులకు లాభాలు తెస్తుంది. ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనులు పూర్తి చేయగలుగుతారు. ఇక మకర రాశి. మకర రాశికి చెందిన వ్యక్తుల పట్ల శనీశ్వరుని అనుగ్రహం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆస్తి కలిసి వస్తుంది. కెరీర్లో అభివృద్ధి దిశగా అడుగులు వేస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ లభిస్తాయి. కష్టాల నుంచి బయటపడతారు. జీవితంలో సుఖ సంపదలు లభిస్తాయి. ఆనందంగా జీవిస్తారు. ప్రేమలో పడతారు. ఇక సింహరాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులపై శనీశ్వరుడు అనుగ్రహం ఉంటుంది. ఈ రాశికి చెందిన వ్యక్తుల జాతకంలో శని యోగాన్ని ఏర్పడనుంది. దీంతో వీరు పట్టిందల్లా బంగారమే. కెరీర్లో అభివృద్ధి సాధిస్తారు. భార్యాభర్తల మధ్య అవగాహన పెరిగి అన్యోన్యత పెరుగుతుంది. స్థిర స్థిరాస్తులు కలిసి వచ్చి సంపద ఆదాయం పెరుగుతుంది. పెళ్లి కాని వారికి వివాహం ఫిక్స్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వస్తున్న కోర్టు కేసులు విజయం సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ మూడు రాశులకు శనీశ్వరుడి దయ వల్ల రెండు వేల ఇరవై నాలుగులో మరి లక్షలకు ఇందులో మీ రాశి ఉందే ఒకసారి చెక్ చేసుకోండి. Thank you thank you for watching. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది.